మరి ఇక్కడ ఏఎంసీగా ఉన్నటువంటి ఈదా సామిరెడ్డి గారు, అతను ఒక మనిషా పశువు అనేది ఎలక్ట్రా మీడియా కూడా నిన్న అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన చేశారు. కంచేటి సాయి గారు నిన్నటిదాకా వైసీపీ పార్టీలో ఉన్నారు. అదే కంచేటి సాయి గారి పక్కన సాయన్న నమస్తే అని చెప్పి ఆయన కా ఆయన కాళ్ళు పట్టుకుంటా మరి ఈరోజు ఆ పదవి పొందినటువంటి ఈదర సామిరెడ్డి నాలుక కొయ్యటమే నీకు నువ్వు మాట్లాడిన మాటలు. తెలుగుదేశం పార్టీ పుట్టినిల్లు, జగన్మోహన్ రెడ్డి యువకుడు ఉత్సాహవంతుడు, యూత్ ఏదో అని చెప్పి వాళ్ళు పార్టీ మారారు. పార్టీ మారి అదే పార్టీలో మీరు ఎదవలుగా మాట్లాడారు, పశువులుగా మాట్లాడారు. ఎందుకంటే కంచేటి సాయి అనే వ్యక్తి ఆ రోజు నంబూరు శంకర్రావు గారిని ఎమ్మెల్యేగా పరిచయం చేసినటువంటి నాయకుడు కంచేటి సాయి గారు. అతను ఉండటం వల్ల మరి నంబూరు శంకర్రావు గారు గెలవటం జరిగింది. ఇది నేనొక్కనే కాదు, యావత్ పెదకూరపాడు నియోజకవర్గం మొత్తం కూడా చెప్పే మాట, మీ అందరికీ తెలుసు. కంచేటి సాయి గారు పార్టీ మారంగానే మీకు ఎందుకే ఎంత ఎంత ఉలికిపాటు అనేది నేను అడుగుతా ఉన్నా. కంచేటి సాయి గారు మీకు నంబూరు శంకర్రావు అనే వ్యక్తి తెలియదు. కంచేటి సాయి గారు కాళ్ళు పట్టుకొని మీరు అందరు ఇవాళ ప్రజాప్రతినిధులుగా వెలుగుతున్నారు, మీకు గుర్తు పెట్టుకోండి. ఆ కంచేటి సాయి గారి మీద అతను పార్టీ మార్చినందుకు ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మీకు గుర్తు పెట్టుకో, నువ్వు ఒక ఏఎంసీగా బతుకుతున్నావు అంటే కంచేటి సాయి భిక్ష, నువ్వు ఎంపీ పోయావంటే కంచేటి సాయి గారి భిక్ష. అలాంటి వ్యక్తిని పార్టీల్లో విలువలుగా బతుకు. నువ్వు పశువులు, నువ్వు పందులు అన్నట్టు మాట్లాడుతున్నావు. నువ్వు ఒక పందివి, నువ్వు ఒక పందివి అయితే నువ్వు మాట్లాడుతున్నావు. గుర్తుపెట్టుకో, నీవు పెదకూరపాడు నియోజకవర్గం కాదు, కోసూరు మండలంలో తిరగకుండా నిన్ను నిన్ను గ్యారెంటీగా కోసూరు మండలం తిరగకుండా కొరక తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు నిన్ను చెప్పుతో కొడతారని చెప్పుకొని నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అది ఒక విషయం. రెండోది, మీరు మాట్లాడుతున్నారు, మీరు గల్లీ నాయకులు. వాస్తవం చెప్పాలంటే మీరు నారా చంద్రబాబు నాయుడు గారిని పోటీ చేయమనండి శంకర గారి మీద, లోకేష్ గారిని పోటీ చేయమన్నారు. మీ బతుకులు జడ. మీ మీద పోటీ చేయటానికి మా మా మాకు మా లో మాకు వచ్చేసరికి కొమ్మాలపాటి సీతలు కాదు, మా రాజధానిలో ఉన్నటువంటి ఒక రైతు చేత మీ జగన్మోహన్ రెడ్డి మోడీయటానికి మేమంతా రైతులు, అమరావతి రైతులు ముక్త కంఠంతో ఉన్నాం. అదేవిధంగా ఇంకోటి, మీ నాయకుడు ఇదే అమరావతి రాజధానిలో మా మహిళమ్మ తల్లుల్ని వేధించి గుద్దులు పిడిగుద్దులు గుద్దించి ఎన్నో హింసలు చేశాడు. ఇంకోటి కూడా ఛాలెంజ్ చేస్తున్నా ఉన్నా, మా మహిళమ్మ తల్లులతో ఓడిస్తాం ఈ జగన్మోహన్ రెడ్డి, ఖబర్దారు గుర్తు పెట్టుకోండి. మీరు చిల్లర మాటలు మాట్లాడతాం కరెక్ట్ కాదు. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తులు నీతి నిజాయితీ మాట్లాడండి. మా పార్టీలో నుంచి మీ పార్టీలోకి వచ్చినప్పుడు మా నీతి నిజాయితీ గల నారా చంద్రబాబు ఆధ్వర్యంలో మా కార్యకర్తలు ఏమన్నా ఈ చిల్లర ప్రే ప్రేలాపలు ఎప్పుడైనా మాట్లాడారా? గుర్తుపట్టుకోండి. మీరు మీరు గల్లీ నాయకుల్ని ఈరోజు ఒక మండల స్థాయిలో నాయకులుగా నిలబెట్టిన వ్యక్తి కంచేటి సాయి కుమార్, గుర్తుపెట్టుకోండి. ఇది అందరికీ తెలుసు.
నేను ఎందుకు చెప్తున్నానంటే పార్టీలో మీరు ఒక ప్రజాప్రతినిధులుగా ఉంటున్నారు, ఒక విలువలుగా మాట్లాడటం నేర్చుకోండి. నేను కూడా మీరు మాట్లాడిన దానికి నాకు మీరు మాట్లాడిన విధానాన్ని నేను ఖండిస్తా ఉన్నా. వాస్తవంగా అయితే మాకు ఒక క్రమశిక్షణగా మా పార్టీ నారా చంద్రబాబు నాయుడు క్రమశిక్షణగా మా పార్టీలో మా అందరిని పెంచాడు. మా నాయకులు ఇంతవరకు మాట్లాడినా కానీ ఒక్కళ్ళు కూడా మాట్లాడలే. కానీ నాకు వీళ్ళు మాట్లాడిన మాటలకి నేను ఊరుకోలేక మీరు ఇంకా పశువులుగా మాట్లాడకూడదని చెప్పి కూడా మాట్లాడుతా ఉన్నా.